అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. రాజకీయ పార్టీలు ఒక ఎన్నికల్లో గెలుపు ఎంత సాధారణమో మరో ఎన్నికల్లో ఓటమి కూడా అంతే సాధారణం. అయితే ఈ గెలుపోటములను తమ రాజకీయ అనుభవంలో ముందుకు సాగుతున్న రాజకీయ పార్టీలు కానీ, ఆ పార్టీ నేతలు కానీ, ఆ పార్టీ క్షేత్రస్థాయిలో కార్యకర్తలు కానీ గమనించాల్సిన విషయం, తమ గెలుపోటములకు ప్రధానం ప్రజా అభిమానం. తాము అధికారంలో ఉన్నప్పుడు ప్రజా అభిమానాన్ని చూరగొనే విధంగా నడుచుకున్నప్పుడు సహజంగా మరో ఎన్నికల్లో కూడా ఆ రాజకీయ పార్టీ అధికారంలోకి రావడానికి తప్పక ఆస్కారం ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే ఏ రాజకీయ పార్టీ అయినా ఆ పార్టీ నేత నుంచి, అంటే ఒక నియోజకవర్గ శాసనసభ్యుడు కావచ్చు, ఒక మండ ఒక మండల నేత కావచ్చు, ఒక గ్రామస్థాయి కార్యకర్త కావచ్చు, అది మర్చిపోవడం ఇటీవలి కాలంలో సాధారణమైపోతుంది. ఈ కోణంలోనే వారు ప్రజాభిమానం అన్న అంశాన్ని పక్కన పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఏకపక్షంగా వారు ముందుకు వెళ్ళడం ఇక్కడ గమనించాల్సిన విషయం. ఇదే కోణంలో ఇప్పుడు నేను నేను చెప్పొచ్చే అంశం ఏమంటే, రాజకీయ నాయకులైన ప్రధానంగా ఆ రాజకీయ పార్టీ నియోజకవర్గ స్థాయి నేతలు ఎలా ఉంటారో కానీ కింది స్థాయిలో ఆ పార్టీ నేతలకు రైట్ హ్యాండు లెఫ్ట్ హ్యాండు అని చెప్పుకునేవారు. ఇంకా క్షేత్రస్థాయిలో ఆ నేతల పేరు చెప్పుకొని ప్రధానంగా తిరిగే కార్యకర్తలు కేవలం మీడియాలో కూడా తమకు సంబంధించిన వార్తలు హైలైట్ అయితే ఒక రకంగా, ఎదుటిపక్షం వార్తలు హైలైట్ అయితే ఇంకొక పక్షంగా ప్రవర్తించడం అనేది వారి స్వభావం. ఆ విధంగా ఉండడం అనేది వారి పురోభివృద్ధికి, అంటే ఆ రాజకీయ పార్టీ ప్రజా అభిమానాన్ని చూరగొంటూ ముందుకు వెళ్ళడంలో అంత శ్రేయస్కరం కాదని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఒక ఒక మీడియా, అది సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, వారు ప్రజలకు అవసరమైన సమాచారం అది ప్రజలకు అవసరం అంటే తప్పక దాన్ని తామెంచుకున్న మీడియా ద్వారా ముందుకు తీసుకుపోతారు. అయితే ఆ కోణంలో తమకు సంబంధించిన వార్త వచ్చినప్పుడు ఎలా ప్రశంసిస్తారో, ఎదుటిపక్షం సంబంధించి వచ్చిన వార్త ఎదుటిపక్షానికి ప్రయోజనకరంగా ఉన్న ఎదుటిపక్షానికి సంబంధించిన వార్త వచ్చినప్పుడు కూడా అలాగే తీసుకోవాలి. అప్పుడే పరిణతి చెందిన రాజకీయ నాయకుడు అనుకోవచ్చు, లేదా ఒక కార్యకర్త అనుకోవడానికి వీలుంటుంది. అంతే తప్ప తమ వార్తను హైలైట్ చేసినప్పుడు ఒక రకంగా, ఎదుటిపక్షం వార్తను హైలైట్ చేసినప్పుడు మరొక రకంగా స్పందిస్తూ మీడియా అధినేతలను, మీడియా నిర్వాహకులను, విలేకరులను తప్పుపట్టడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఇది ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం. ఎందుకంటే ఒక మీడియాను నిర్వహించే, ఒక యూట్యూబ్ ఛానల్ను నిర్వహించే నిర్వాహకుడైనా, ఎలక్ట్రానిక్ మీడియా అధిపతి అయినా ప్రజా కోణంలోనే వారు ప్రజలను ప్రజలకు అవసరమైన ప్రతి అంశాన్ని కూడా తప్పక సేకరిస్తారు, తప్పక దాన్ని ప్రజల దృష్టికి తీసుకువెళతారు. ఇది ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, అతని ఫాలోయర్సు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది తప్ప మీడియా అధినేతలను, యూట్యూబ్ ఛానల్ నిర్వాహకులను నిలదీసి ఈ వార్త ఎందుకు పబ్లిష్ చేశావు, ఇది నీకు అవసరమా అని ప్రశ్నించినంత మాత్రాన ప్రయోజనం ఉండదు.